కాబట్టి ఎలక్ట్రీషియన్ అక్కడ మిల్లులో కరెంట్ ఆఫీస్ ఎదురు గిత్తలు కట్టేశారంట. అక్కడ రెండు లైట్లు ఏర్పాటు చేయాలి. ఎలక్ట్రీషియన్ లైట్లు ఉన్నాయంటే కొంచెం ఆన్ చేయండి. లైట్ పెట్టారంటే ఆన్ చేయండి. సన్స్ మాచవరం వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా రాగిరి నరేష్ గారు గౌరవ సర్పంచ్ గారిని, అదేవిధముగా వారిని ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు కాదులే, కొద్ది టైం
అమర్నాథ్ మామ ఇది కొందాం. ఏడు
కొద్దిగా ఆగాలయా నీకు.
ఆరుగురు నువ్వు ఒక్కడ అయింది. ఆ రైలు ముప్పై సరిపోరు, మూడు లక్షలు మూడు లక్షలు సరిపోవా?
ఏమైనా ఎద్దు తేవాలంట చూపి కొడుకు, ఒక జత అంట చూపి.
ఆరుగురు మీద ఒక జత మేము.
ఏడా ఏమన్నా మసాలా బండికే డబ్బులు లేదా?
జత పోటీకి వస్తున్నాయి, పళ్ళు చెక్ చేసి పంపించాలి. ఆశీస్సులతో చింకా మంగయ్య గారు, నిండుజర్ల గ్రామం, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పాశం శ్రీరామయ్య గారు, మోర్చంపాడు రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఎనిమిదో జతగా శ్రీ పోలేరమ్మ తల్లి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి ఆశీస్సులతో K M K bulls K M K bulls Kadiyam Manikanta గారు, బయ్యారం. కంబైన్ సత్యమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో ఏపూరి షణ్ముఖ్ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యందన. ఎనిమిదో జత మీ జతకు రెడీగా ఉండాలి. తొమ్మిదో జతగా నిదానపాటి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో సివిఆర్ బుల్స్ శాగంరెడ్డి పార్వతి గారు, శాగంరెడ్డి సీతామహాలక్ష్మి గారు, సొలస, ఎడ్లపాడు మండలం, పల్నాడు జిల్లా. పదవ జతగా లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మాదాల శ్రీధర్ మెమోరియల్ మాదాల శ్రీదేవి గారు, శ్రీ రాజమౌనిక గారు, కుందుర్తి, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. కంబైన్ జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల గ్రామం, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. పదకొండో జతగా పుచ్చకాయల శివపార్వతి నరసింహరావు కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్య మద్దిరాల ముప్పాళ్ల గ్రామం, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా జత పదకొండో జతగా రెడీగా ఉండాలి. పన్నెండో జతగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం గ్రామం. తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో ఏపూరి శ్రీనివాసరావు గారు, ఎర్రబాలెం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పయ్యావుల సాంబశివరావు గారు, బయ్యారం. పదమూడో జతగా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయల మోక్షిత్ యాదవ్ గారు గంగిరెడ్డిపాలెం పదమూడో జత గంగిరెడ్డిపాలెం రెడీగా ఉండాలి. పద్నాలుగో జతగా అయ్యప్ప స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బుల్స్ చంద్ర వెంకటేశ్వర్లు గారు నందలూరు గ్రామం వీర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా భద్రాచలం శేషాచలం గిత్తలు పద్నాలుగో జత. పదిహేనో జతగా బుల్స్ వెన్న భద్రారెడ్డి గారు రఘునాథపాలెం మఠంపల్లి మండలం తెలంగాణ రాష్ట్రం వెన్న వెంకటరామరెడ్డి గారు మెగా సీడ్స్ పిడుగురాళ్ళ పదిహేనో జత రెడీగా ఉండాలి. మొత్తం పదిహేను జతలు. ఆరో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కన్ను హనుమంతరావు అండ్ సన్స్ మాచవరం వారిని ఆహ్వానిస్తున్నాము. కాగిరి నరేష్ గారు మాచవరం సర్పంచ్ గారిని, మోహన వెంకట్రావు గారిని, పాలపాటి మల్లయ్య గారిని కొత్తపాలెం వారిని ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానితులు రావాలంటే జత వచ్చేసి రెడీగా ఉన్నాయి. రెండు పళ్ళ విభాగంలో పాల్గొనాల్సిన రైతు సోదరుల పేర్లు నమోదు చేసుకోవాలి. ఈ జత అయిపోయిన తర్వాత పేర్లు నమోదు చేసుకోవాలి. ఈ రోజు రాత్రి డ్రా చేస్తా ఉండి రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రదర్శనలు.
రంజాన్ వా జంగం
ఆహ్వానితులు పెద్దలందరికీ వేదిక ఏర్పాటు చేశారు. ఆహ్వానితులందరూ కూడా బహుమతాతలందరూ వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. రేపు ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల నుంచి నిర్వహించబోయే జతపల్లి విభాగానికి పేర్లు నమోదు చేసుకోవాలి. ఆరో బహుమతి ఆరు వేల రూపాయల మొత్తాన్ని కన్ను హనుమంతరావు అండ్ సన్స్ మాచవరం రావాలండి. రాజు నరేష్ గారు, గౌరవ సర్పంచ్ గారు, మోహన్ వెంకట్రావు గారు, పాలపాటి మల్లయ్య గారు, కొత్తపాలెం పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. పూజా కార్యక్రమంలో పాల్గొనాలండి. జతను జత యజమాని సత్కరించాలి. పెద్దల చేతుల మీదుగా జత యజమాని సత్కరించుకోవడం జరుగుతుంది. ఒక్కసారి కనుక చెప్పండి మీకు గట్టిగా.
మీరు ఆస్ట్రేలియాలో ఉన్న, అమెరికాలో ఉన్న, తెలంగాణలో ఉన్న, నాగర్ కర్నూలులో ఉన్న, హైదరాబాద్ లో ఉన్నా సరే, ఎక్కడున్నా సరే మీ జేబులో ఉన్న మొబైల్ ఫోన్ తీసి యూట్యూబ్ లోకి వెళ్ళి హరి ఒంగోలు బుల్స్, బాజిరెడ్డి రైతు ఛానల్, sarath Ongole bulls ద్వారా లైవ్ వస్తుంది. ఎప్పుడైనా మాచవరంలో జరిగిన పోటీలు చూడాలంటే ఎప్పుడైనా ఎక్కడున్నా సరే కార్యక్రమాలు తిలకించవచ్చు, లైవ్ వస్తుంది. ఆహా! అబ్బో! అది జాగ్రత్త రావాలి. ఏడో జత ఏడో జత రావాలి. కార్యకర్త నిండు జర్ల వచ్చి కార్యకర్తాలి. ముప్పై అడుగుల దూరాన్ని ఇరవై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక చేతితో మొదలైంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఓర్చు నాగశేష్ గారి కుమారులు ఓర్చు పెద్దులు గారు, ఆకులు గణపారం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఐదో జతగా. ఆరో జత దేవుడి చీటీ అండి, ఎవరు రాలేదు. ఏడో జత వారు బయలుదేరి రావాలి. కరెంట్ ఏదో చూడండి, కరెంటు ఎలక్ట్రీషియన్ స్పీడ్ గా ఉండాలి. గిత్తల దగ్గర కరెంట్ లేదంటే చూడండి. కమిటీ వారు చూడండి, ఒకళ్ళు లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. కమిటీ వారు గిత్తల దగ్గర కరెంట్ లేదంటే చూడండి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్ల వెనుకంజలో ఉన్నది.
రావాలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జాగ్రత్త. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఓర్చు నాగశేష కుమారులు ఓర్చు పెత్తులు గారు ఆకులు గణపారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా! కేక! రేపు ఉదయం రెండు పళ్ళ విభాగానికి ప్రదర్శన ఉంటుంది తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు. రేపు మధ్యాహ్నం మూడు గంటల నుంచి న్యూ కేటగిరీ విభాగానికి ఇరవై నిమిషాల టైం. రేపు సాయంత్రం హోరాహోరీ జతలు వస్తున్నాయి, హేమాహేమి జతలు వస్తున్నాయి. రేపు సాయంత్రం బ్రహ్మాండమైన కాంపిటీషన్ జతలు రేపు ఉదయం, రేపు సాయంత్రం.
రేపు మార్నింగ్ అండి. టూ
ఎల్లుండి మధ్యాహ్నం నుంచి సబ్ జూనియర్స్ విభాగానికి యాభై వేలు ఎల్లుండి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషంలో ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
టూ బుల్స్ రేపు మార్నింగ్ అండి.
తొమ్మిది జతపల్లి విభాగానికి ఈ పూట డ్రా చేస్తాం. ఈ పూట డ్రా తీస్తేనే రేపు అందరూ రెడీగా ఉంటారు. దూరంలో ఉన్న వాళ్ళు కూడా రావాలంటే ఈ పూట డ్రా తీయాలి. జతపల్లి విభాగంలో రైతు సోదరులు ఈ రోజు సాయంత్రం డ్రా తీస్తామండి. రేపు ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రదర్శన నిర్వహించాలి. రేపు రెండు రెండు విభాగాల ప్రదర్శన నిర్వహించాలి. ఐదు నిమిషం ఉన్నది. ఆహా! బ్రహ్మాండం ఉంది కోర్టు. గట్టిగా వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చే నాలుగు నిమిషములున్నది. ఈ రౌండ్ లో ముప్పై ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
లోకేష్ అను లోకేష్ ఇవాళ వచ్చింది ఇవాళ మనూరు మన తిరునాల.
మూడు నిమిషములున్నది. సమయం మూడు నిమిషములున్నది. ఏడవ జత వచ్చి కడిగట్టాలండి. ఏడవ జత వారు చింకా మంగమ్మ గారు, నిండుజర్ల, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. పాశం శ్రీరామయ్య గారు, మోర్జంపాడు, మాసవ మండలం, పల్నాడు జిల్లా. వచ్చి కాడికట్టుకోవాలి, కాడికట్టాలి. ఎనిమిదో జతగా కేఎంకే బుల్స్ కరియం మణికంఠ గారు, బయ్యారం, ఏపూరి షణ్ముఖ్ సత్య సూర్య నాయుడు గారు, ఉయ్యమ్మన. మీ జత కూడా రెడీగా ఉండాలి. రెండు నిమిషములున్నది. సమయము రెండు నిమిషములున్నది. ఏడో జత రావాలండి. వచ్చారా? కాడికట్టాలి స్పీడ్గా. ఏడో జత, ఏడో జత కాడికట్టాలి. అవును, స్పీడ్గా కాడికట్టుకోవాలి. వచ్చి ఎనిమిదో జత వరకు రెడీగా ఉండాలి. ఆ తదుపరి తొమ్మిదో జత వరకు, పదో జత వరకు రెడీగా ఉండాలి. మొత్తం పదిహేను జతలు ఉన్నాయి.
ఈ ఓడి పడుతుందా?
ఓర్చు నాగశేష కుమారులు, ఓర్చు పెద్దలు గారు, ఆకులు గణపారం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చూద్దాం.
ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఏమండి ఏడో జత కనిపించట్లేదు. ఎనిమిదో జతను పిలుస్తాం, ఎనిమిదో జతను పిలుస్తాం. ఏడో జత రావాలి, వచ్చి కట్టుకోవాలి స్పీడ్గా. ఎనిమిదో జత రెడీగా ఉన్నారు. ఏడో జత కనిపించట్లేదు, రావాలి స్పీడ్గా. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. ఈ పూటే జతపల్లి రాజేస్తాం, ఈ పూటే జత రావాలి. ఏమండి జత అయిపోయిన తర్వాత మీరు వచ్చేది ముందే వచ్చి కాడి కట్టుకోవాలని చెప్పాం కదా. సమయం పూర్తయినది. ట్రాక్టర్ రానియండి, మన పాయింట్లో పెట్టాలి. మొక్కపాటి హనుమంతరావు గారు ట్రాక్టర్ ఏర్పాటు చేస్తున్నారు. మొక్కపాటి హనుమంతరావు గారు ట్రాక్టర్ రావాలి, మన పాయింట్లో పెట్టాలి.
ఎందుకు తాగుతారు కొత్త బలుపా?
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో ఓర్చు నాగశేష కుమారులు ఓర్చు పెద్దలు గారు, ఆకులు గణపవరం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లా వారి లాగిన దూరము ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పంతొమ్మిది అడుగుల ఆరు అంగుళములు, పదిహేడు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరు అంగుళములు, పదిహేడు వందల అరవై తొమ్మిది అడుగుల ఆరు అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఏడవ జత పోటీకి వస్తున్నాయి. ఎనిమిదో జత వారు వచ్చి కాడికి.